హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈరోజైతే నేను చికెన్ కూరని అలాగే వచ్చేసి చికెన్ పలావ్ కూడా చేద్దామనేసి అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నా లైఫ్లో జరిగిన దాని గురించి, టాపిక్ గురించి అయితే నేను మాట్లాడుతున్నాను కాబట్టి మళ్ళీ ఆ టాపిక్ గురించి అయితే నేను చెప్తాను అనమాట. ఇప్పుడు అయితే ఒక సంవత్సరం అంతా నేను అలా భరించానని చెప్పాను కదా. అది పెద్ద పెద్ద కారణాలు లేకపోతే ఏయో పెద్ద పెద్ద గొడవలు లేదంటే ఒకరినొకరు బాధ పెట్టుకునేంత కాదు ఫ్రెండ్స్. అయినప్పటికీ కూడా చిన్న చిన్న వాటికి ఎందుకనో నా మీద అయితే పగబట్టి పగబట్టినట్టుగా అయితే అలా చేశారనమాట. ఎందుకంటే తెల్లవారులేసి నా పనులు నేను చేసుకున్నప్పటికీ ప్రతి పని మీద కూడా తిట్టడం, శాపనార్థాలు పెట్టడం ఇలాంటివి అనమాట. ఎందుకో నాకు తెలియదు కానీ నేనైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. అయితే మనం తింటుంటే వార్చలేని వాళ్ళు బయట వాళ్ళు అని అనుకుంటాం కానీ కాదు ఫ్రెండ్స్, మన ఇంట్లో వాళ్ళు మన బంధువులు అనుకుంటాం కదా, నా అనుకుంటాం కదా, వాళ్ళే అనమాట. మనం తింటే వార్చలేని మనస్తత్వంతో ఉంటారనమాట. అలాగా ప్రతి విషయంలోని ప్రతి దాంట్లోని తప్పు పడుతుంటారనమాట. ఇప్పుడు వాళ్ళ తిండి కోసం ఆశించలేదు, వాళ్ళ సంపాదనల కోసం ఆశించలేదు, వాళ్ళతోటి ప్రతి దాంట్లో పోటీ పడాలని ఆశించలేదు. అయినప్పటికీ కూడా మన మీద అంత కోపంతో రగిలిపోవాల్సిన అవసరం ఏంటో నాకు తెలియదు కానీ అక్కడ ఉండడం వల్ల అన్నమాట. నేనుంటుంది నా మా అమ్మగారి ఇంట్లోనే కదా అని అనుకుంటాం కానీ నేను నాకు అక్కడ ఉండడం మొదటి నుంచి ఇష్టమే లేదనమాట. నాలుగు సంవత్సరాలు కూడా మేము చేల్లోనే ఉన్నామన్నమాట. చేల్లోనే ఉండడం వల్ల ఎవరి దగ్గరికి మేము వెళ్ళి చేయి చాపి అడగలేదు. ఒక పూట బియ్యం కానీ, ఒక పూటకి కూరలు వండుకోవడానికి డబ్బులు, ఒక వంద రూపాయల డబ్బులు కానీ ఎవరి దగ్గర తెచ్చుకోలేదు. నా దగ్గరికే వచ్చి పట్టుకెళ్ళేవారు అనమాట. వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారన్నానో వాళ్ళే నా దగ్గరకు వచ్చి పట్టుకెళ్ళి తిన్నారనమాట. అలాంటి వాళ్ళకి నేను నా పుట్టింట్లో ఒక సంవత్సరం ఒప్పుకున్న పని చేయడానికి చేలో రూమ్ లేకపోవడం వల్ల ఇంటికైతే అద్దెలు అయితే మూడు వేలు నాలుగు వేలు కట్టుకునేంత సంపాదనలు కాదు కదా. అందు గురించి ఒక గది అయితే ఖాళీగానే ఉన్నది కదా అనేసి ఒక గదిలో ఉండడం వల్ల మాకైతే అన్ని అవమానాలు, చివరికి చేయి చేసుకునేంతవరకు కూడా వచ్చారనమాట. బయట వాళ్ళు ఎవరో సంబంధం లేని వాళ్ళందరూ కూడా వచ్చి చేయి చేసుకునేంత ఇది దాకా వచ్చిందనమాట. అందరూ అనుకుంటారు చూసేవాళ్ళు చిన్న చిన్న గొడవలే కదా కుటుంబంలో మామూలే అనుకుంటారు. కానీ నేను అయితే మాత్రం నా జీవితంలో మర్చిపోలేనటువంటి దెబ్బ అనమాట అదైతేని. జీవితంలో మర్చిపోలేను, మళ్ళీ వాళ్ళని కలవలేను అనమాట. అంతగా దెబ్బ కొట్టారు నన్ను అయితేని. అయితే అదే అదే దెబ్బలో దెబ్బ అన్నమాట. మళ్ళీ దానికి తోడు ఆ బాధే పడలేకపోతున్నాము అనేసరికి మళ్ళీ కుక్క కరిసేసింది అనమాట నన్ను అయితేని. ఇప్పటికీ ఇంకా కాలు మీద మచ్చలే అలాగే ఉన్నాయి. నాలుగు ఇంజక్షన్లు చేయించుకుని ఆరు నెలలు పత్యం చేశాను అనమాట. ఆ కుక్క కరిసిన దెబ్బ కంటే కూడా ఈ మనుషులు కొట్టే దెబ్బలే గాయాలు, ఆ గాయాలు మానిపోతాయి కానీ ఈ గాయం మాత్రం మనం బ్రతుకున్నంత వరకు కూడా గాయం మానిపోదన్నమాట ఫ్రెండ్స్. ఇలాంటి కుటుంబంలో గొడవలే కదా అనుకుంటారు కానీ మనం మన అని అనుకుని నమ్మిన వాళ్ళే మనల్ని చులకనగా చాలా అంటే చాలా హీనంగా చూసిన చూశారు అనే ఆలోచనే మనల్ని చాలా బాధ పెడుతుంది ఫ్రెండ్స్. అలాంటి బాధ అయితే నేను చూశాను. అసలు బంధువులా మనకి, లేకపోతే పీక్కు తినే రాబందులా అన్నట్టుగా ఉంటారన్నమాట. ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషిలోనూ స్వార్థం ఉంటుంది, ప్రతి ఒక్క మనిషిలోని మంచితనం అనేది ఉంటుంది. కొంతమంది మంచితనాన్ని వదిలేస్తారు, స్వార్థాన్ని, ద్వేషాన్ని, అసూయను మాత్రమే పట్టుకుంటారనమాట. ఆ స్వార్థం, ద్వేషం, అసూయ ఎవరి మీద చూపిస్తారంటే ఇంట్లో వాళ్ళ మీద అనమాట. వాళ్ళకంటే కొంచెం ఏదో ఉండి ఉన్నదని, ఆస్తులు ఉన్నాయని, అవి ఉన్నాయని కాదు, వాళ్ళకంటే వాళ్ళు ఇప్పుడు రూపాయి అప్పు చేసుకుని బ్రతుకుతున్నారు, మనం రూపాయి అప్పు చేసుకోకుండా బ్రతుకుతున్నాం అనుకోండి, అప్పుడు వాళ్ళకి మన మీద చాలా అంటే చాలా ద్వేషం వస్తుంది అనమాట. వాళ్ళు అప్పులు చేసుకోకుండా ఉంటున్నారు, మనం అప్పు చేసుకుని ఉంటున్నామని. అంటే నేను ఎవరిని ఉద్దేశించట్లేదు, ఎవరి కోసము నేను చెప్పట్లేదు అనమాట. నా జీవితంలో నేను చూసిన సంఘటనలు, నేను ఎదుర్కొన్న రోజులను బట్టి నేను మాట్లాడుతున్నాను అనమాట. ఇలాంటి చిన్న వయసులోనే అంత బాధ పడ్డాక ఇంకా ఎలాంటి మాటలు కాకపోతే ఇంక మనం ఏం మాట్లాడతాం ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం బ్రతుకుండేది పిల్లల కోసం. అలాంటివన్నీ వదిలేసి ముందుకు సాగిపోవాలని ఎంతగానో అనుకుంటాం. కానీ మనం ఎంత అనుకున్నా సరే కానీ మనకు జరిగినటువంటి సంఘటనలు మాత్రం ఏదో ఒక సమయంలో రోజులో రోజు ప్రతిరోజు ఏదో ఒక సమయంలో గుర్తుకొస్తూనే ఉంటాయి అన్నమాట. అలాంటి సంఘటనలు ఎవ్వరికి జరగకూడదు. అందులోని పుట్టింటి ఆడపిల్లకైతే మాత్రం అస్సలు జరగకూడదు అనమాట. ఇప్పుడు ఒక ఆడపిల్ల పుట్టింటికి వచ్చి ఉన్నదంటే దానికి తనకి తిండి లేక బ్రతకలేక కాదు కదా ఫ్రెండ్స్, ఏదో అవసరానికి కొద్దీ వస్తారనమాట పుట్టింటికి. నా నా కుటుంబం, నా తల్లిదండ్రులు, నా తోడబుట్టిన వాళ్ళు ఉన్నారని నమ్మకంతో వస్తారనమాట. అలాంటి నమ్మకాన్ని బయట నుంచి వచ్చిన వాళ్ళు ఆ నమ్మకం మొత్తం విరిచేస్తారనమాట అండి. విరిచేసి ఏంటంటే వాళ్ళకి స్వార్థం అన్నమాట. నాదే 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 నాది నాకే ఉంటుంది, వాళ్ళు ఇక్కడ రావడానికి వీల్లేదు, నేను మాత్రమే ఉండాలి ఇక్కడ అనేటటువంటి స్వార్థంతో ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళు మాత్రమే పుట్టింటి ఆడపిల్లల్ని బాధ పెడతారనమాట. అందరూ అలా ఉండరు, కొంతమంది మాత్రమే ఉంటారు. కొంతమందిలో నేను ఎదుర్కొన్న వాళ్ళు ఒకరు అనమాట. ఇప్పుడు బ్రతకలేక తిండి లేక లేకపోతే వేరే వేరే కారణాల వల్ల ఉండలేదు కదా అక్కడ తలదాచుకోవడానికి కొన్ని రోజులు ఒప్పుకున్న పని ఆ గడువు పూర్తయ్యేంత వరకు అక్కడ ఉండాలి కాబట్టి ఉన్న కొన్ని రోజులకి అంత నరకం చూపించారంటే ఒక్క మాట కాదు ఫ్రెండ్స్, అసలు ఒక మాట కాదు, ఒక అవమానాలు కాదు అనకూడదు. కానీ నోట్లో నుంచి రాకూడని మాటలన్నీ నా జీవితంలో నేను ఎప్పుడు వినకూడని మాటలన్నీ నేను విన్నాను అనమాట. అక్కడ ఉన్నప్పుడు చాలా అంటే చాలా దారుణంగా మాట్లాడిన మాటలు అనమాట. ఇంకా అంటే ఇంకా చాలా అంటే చాలా చెడు జరిగింది, మంచి జరిగింది, అవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి, చెడు మాత్రమే కాదు మంచి చేసిన వాళ్ళ గురించి కూడా నేను చెప్తాను. అయితే మా పిల్లలకైతే బిర్యానీ పలావ్, బిర్యానీ కాదు ఇది చికెన్ పలావ్ అనమాట. చికెన్ పలావు వండి పెట్టాను. ఎంత పెట్టినా పిల్లలు ఇద్దరే ఇక్కడ ఉన్నారు కానీ నా బాధ ఇప్పుడు కూడా నా కొడుకు మాత్రం అక్కడ ఆంధ్రాలో ఉండిపోయాడు కదా, వాడి గురించి ప్రతిసారి ఆలోచిస్తాను అనమాట. నేను ఏది వండుకున్నానే వాడు అక్కడ మేము ఇక్కడ అనమాట. మేము మేమంతా కలిసి ఎప్పుడు ఒకే చోట ఉంటామో తెలీదు.
మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసే సమయంలో మాత్రం నా కొడుకు ఎంతలా ఏడ్చాడంటే పాపం, వాడిని అక్కడ వదిలేసి మేము ఇక్కడికి వచ్చేసామనే బాధతో చాలా ఏడ్చాడనమాట. కానీ చదువు కోసం మేము వాడిని అక్కడ వదిలేసి వచ్చేసామన్నమాట. వీళ్ళిద్దరైతే కొంచెం చిన్నవాళ్ళు కదా, వీళ్ళని ఇక్కడ ఒక పది రోజులు ఒక రెండు రోజులు స్కూల్ పోయినా ఏం కాదనేసి వీళ్ళని అయితే తీసుకొచ్చాము. వాడిని అయితే అక్కడ స్కూల్లోనే వదిలేసి వచ్చేసామన్నమాట వాళ్ళ నానమ్మ వాళ్ళ దగ్గరని. అందుకనేసి వాడు చాలా ఏడిసాడనమాట. మేమందరం కూడా ఒకే చోట ఉండాలని కోరుకుంటున్నాం. మా దే దేవుడు మా ఆశ ఎప్పుడు తీరుస్తాడో మరి. చూడండి ఫ్రెండ్స్, కాలిపోతుందంట బిర్యానీ పలావు ఇసురుకుంటున్నారనమాట. ఫ్యాన్ పెట్టుకోవడానికి వైర్లు పెట్టాలన్నమాట. వైర్లు అయితే నాకు పెట్టడం రాదనేసి వాళ్ళైతే ఇసురుకుని తింటున్నారనమాట ఫ్రెండ్స్. మా చిన్నపిల్లకైతే పలావ్ నచ్చేసిందంట. కొంచెం డ్రింక్ కూడా పోస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. మంచి చెడు నా జీవితంలో జరిగినవన్నీ టాపిక్ గురించి చెప్తానన్నాను కదా ఫ్రెండ్స్. మళ్ళీ మరో వీడియోలో కూడా మన మంచి చేసిన వాళ్ళ గురించి కూడా నేను చెప్తానన్నమాట. అదైతే నా ప్రాణం మీదకి వచ్చిందే, నాకు జరిగిన మంచి అయితే మీతో పంచుకుంటాను. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయడం వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రెండ్స్ ఇంకో వీడియోలో మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం.